నేను ఏం చేస్తున్నావు? ఏం ఆడుకున్నావు? బొమ్మలతో ఆడుకున్నావు. చదువుకోమన్నా కదా నిన్ను నేను. ఆహా, నిన్ను చదువుకోమన్నా కదా, ఎందుకు చదువుకోలే? ఎప్పుడు చదువుకుంటావు? ఇక్కడ రాను. ఎప్పుడు చదువుకుంటావు? ఎప్పుడు? రేపా? రోజు రేపు రేపు అనే చెప్తావు. ఎప్పుడు చదువుతావు? ఇప్పటిది ఇప్పుడు చదవవా? ఇక్కడ ఇక్కడ రా నువ్వు. నువ్వు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకు నాకు. ఇక్కడ చూడు చిన్ను, చిన్ను, నేను ఏం అడుగుతున్నా? చదువుకోమంటున్నా నిన్ను. నేను ఏబీసీలు చదవమన్నా కదా నిన్ను. ఏబియా? చెప్పు ఏబీసీలు. తర్వాత ఏంది? ఏబీ తర్వాత? అరే చిన్ను, నువ్వు ఎక్స్ప్రెషన్. నేను చదువుకోమని అంటే నువ్వు డ్యాన్స్ ఆడుతున్నావులే. ఇక్కడ రాను. ఎప్పుడు చదువుకుంటావు చెప్పు? ఎప్పుడు చదువుకుంటావు? రేపు. రోజు రేపు రేపు అనే చెప్తున్నావు.